Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే నా కొడుకు 6 మంత్ అన్నప్రాసన వీడియో అన్నమాట. సో ఇది December 30, 2020 video. So ఈరోజు అయితే నేను ఎందుకో సడన్గా చూస్తే దొరికిందన్నమాట. సో ఇంకా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి పెట్టిన. అప్పుడు నా కొడుకు చూడండి ఎలా ఉన్నాడో. సో అన్నప్రాసన రోజు వీడియో అన్నమాట. నాగదేవత పుట్ట ఉంటుంది కదా, అక్కడైతే చేయించినాం అన్నప్రాసన. సో ఇంకా ఏది ముట్టుకోవాలో అర్థం కాక, అంటే ఫస్ట్ అక్కడ చేపించాం పుట్ట దగ్గర, తర్వాత నెక్స్ట్ డే ఇంటి దగ్గర కూడా చేయించినాం అన్నమాట. సో ఇంకా నా కొడుకేమో అప్పుడు డబ్బులును బంగారం రెండు ముట్టుకున్నాడు. ఇంటి దగ్గర చేయించినాడు, డబ్బులు బంగారం ముట్టుకున్నాడు. ఇంకా ఇక్కడ ఏం ముట్టుకున్నాడు నాకైతే అంత ఐడియా లేకుండే. సో ఇంకా వరుసకి మాకు అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు కదా, మా అత్తయ్య వాళ్ళ రిలేటివ్స్ ఒక ఆయన ఉంటే ఇంకా అన్నయ్యతోనైతే ముట్టించినాం అన్నమాట. ఫస్ట్ అన్నయ్య పెట్టిండు, నా కొడుకేమో ముట్టుకో ముట్టుకో అంటే పడుకుంటున్నాడు మంచిగా. నా కూతురు కూడా సేమ్ అట్లనే వచ్చింది, పట్టుకోమంటే <laughs> పడుకుంటున్నాడు. సో చాలా మంచిగా జరిగింది అప్పుడైతే. చిన్నది అయినా కూడా అందరు వచ్చారు, చాలా బాగా జరిగింది. చూడండి ఎట్లా చేస్తున్నాడో, చాలా అంటే చాలా మంచిగా జరిగింది. సో ఇంకా మీకు కూడా చూపిద్దాం కదా, అప్పుడైతే మనకి యూట్యూబ్ ఛానల్ అలాంటివి ఏం లేవు కదా. సో ఇంకా మీకు చూపిద్దామని చెప్పేసి పెట్టినా అన్నమాట. సో అప్పుడు వీడియో తీసినాం కానీ ఇన్ని రోజులు ఎందుకో అంటే ఇది కొత్త ఫోన్ కదా, మొన్ననే రీస్టార్ట్ చేస్తే మళ్ళీ ఫొటోస్ అన్నీ వీడియోస్ అన్నీ వచ్చినాయి అన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే దొరికింది చూడండి. సో ఇంకా అమ్మవారి గుడి దగ్గర అయిపోయినాక నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఇంటి దగ్గర కూడా చేపించినాం. అప్పుడు కూడా మంచిగా జరిగిందన్నమాట. అంటే మా అత్తయ్యకి ఎల్లమ్మ ఉప్పలమ్మ రెండు ఉండే, అవి పెట్టుకొని ఇంకా చాలా పెద్దగా చేసినాం మా కొడుకు అయితే. నా కొడుకు అన్నప్రాసన పెద్దగానే అయింది, ఇంకా బర్త్డే పెద్దగానే అయింది, ఉయ్యాల ఫంక్షన్ పెద్దగానే అయినాయి, అన్నీ పెద్దగానే అయినాయి. పుట్టు వెంట్రుకలు కూడా తిరుపతిలో తీసాం, అన్నీ పెద్దగానే అయినాయి. పాపం నా కూతురు మాత్రం అన్నీ చిన్నగా అయిపోయినాయి. సో ఇంకా నా కూతురికి అయితేనేమో అన్నప్రాసన చిన్నగానే అయింది, బర్త్డే చిన్నగానే అయింది, ఉయ్యాల ఫంక్షన్ చిన్నగానే అయింది, వెంట్రుకలు కూడా చిన్నగానే అయినాయి, అన్నీ చిన్నగానే అయిపోయినాయి. అంతే కదా, పెద్దోళ్ళకంటే ఏమో అన్నిటికీ అంటే ఫస్ట్ కదా కొంచెం ఇది ఉంటుంది అన్నమాట, అందుకే అన్నీ బాగా చేస్తాం. సెకండ్ వాళ్ళకి ఏముందిలే అన్నట్టు చేస్తామన్నమాట. సో ఇంకా చూడండి అన్నయ్య అయితే ముట్టిస్తున్నాడు, అన్నం అయితే ముట్టిస్తున్నాడు అన్నమాట. బట్టలు పెట్టారు ఇంకా అన్నయ్యకి. అప్పుడు ఇంకా నా కొడుకు అన్నప్రాసన చేయడానికి వెండి గిన్నె, వెండి గ్లాసు, వెండి స్పూను అన్నీ తీసుకొచ్చినాం. ఇవి ఇప్పుడు కూడా అంతే ఉన్నాయి, ఇంకా అవి ఖరాబ్ కాకుండా ఎట్లనే అట్లనే ఉన్నాయి. ఇంకా వరుసకి అన్నయ్య మామ అవుతాడు, అందుకని చెప్పేసి ఆ అన్నయ్యతో ముట్టిస్తున్నారు అన్నమాట.
వెనకాల వాయిస్ ఎందుకు పెడుతున్నా, అది పెట్టొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వెనకాల అప్పుడు పాటలు పెట్టినాం కదా, కాపీ రైట్స్ పడుతుంది. అంటే మా అత్తయ్య ఇట్లా పాటలు పెట్టుకొని గుడి దగ్గరికి పోతా అని చెప్పేసి, నాగదేవత పాటలు పెట్టుకొని గుడి దగ్గరికి పోతా అని మొక్కుకుందట. సో ఆ పాటలు అట్లా నడుస్తూనే ఉన్నాయన్నమాట అక్కడ. కాపీ రైట్స్ పడుతుంది అని చెప్పేసి నేను వాయిస్ పెడుతున్నా ఇంకా వెనకాల. సో ఇంకా చాలా అంటే చాలా మంచిగా జరిగిందన్నమాట. నా కొడుకు ఎంత మంచిగా అన్న అయితే పాపం వాడికైతే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. సో ఇంకా ప్రాబ్లమ్స్ అంటే వాడికి ఆపరేషన్లు అయినాయి, చిన్నప్పుడే 2 ఆపరేషన్లు, తలకి దెబ్బ తగిలింది, ఇంకా వేడి కురుపులు అయినాయి. సో అట్లా ప్రాబ్లమ్స్ బాగుండే మొన్నటిదాకా. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.